యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువైపు వెళ్తుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రౌడీజం, గుండాయిజం సహించేటట్టు లేదు. ఎక్కడ చూసినా ఏ అసాంఘిక కార్యక్రమాలు జరిగినా పోలీసులతో దాడి చేపించడం, వాళ్ళను దండించడం అనే కార్యక్రమం వైపు దూసుకుపోతూ ఉన్నట్లు ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న గాలివీడు ప్రాంతంలోని ఒక ఎంపీడీఓ జవహర్ బాబుపై వైకాపా నేత దాడి చేశాడు అని, వైకాపా నేత దాడి చేయడం వల్ల ఆ ఎంపీడీఓకు గాయాలు అయ్యాయని, ఆసుపత్రి పాలు అయ్యాడు అనేది వార్తా కథనం హల్చల్ చేసింది. ఇదంతా కూడా ఎవరి దృష్టికి వెళ్ళింది అంటే ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హీరో పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళింది. హీరో పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళగా హుటాహుటిన ఆయన గాలివీడుకు వచ్చారు. ఆయన అక్కడ జాయిన్ అయినటువంటి ఎంపీడీఓను, అటు తర్వాత వారి కుటుంబాన్ని పరామర్శించాడు. అటు తర్వాత ఒక విలేకరుల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశాడు. ఒక లాయరు, ఆయన వైకాపా నేత, ఆయన అన్నీ తెలుసు, కానీ ఎంపీడీఓపై దాడికి దిగడం సమంజసం కాదు అని అన్నాడు. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత వైకాపా ప్రభుత్వం మాదిరిగా లేదు. దాడులు, దౌర్జన్యాలు, రేపులు, ఆ తర్వాత పోలీసులను హెచ్చరింపులు, బెదిరింపులు, ఆ తర్వాత అధికారులపై బెదిరింపులు, హెచ్చరింపులు ఇవి ఉండవు. ఉండేది కూటమి ప్రభుత్వం. వైకాపా నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఎవరు అయినా సరే అధికారులపై దూకుడుగా వెళితే వాళ్ళకి దండన తప్పదు. అదేదో మొన్న రిలీజ్ అయింది కదా సినిమా పుష్ప 2, దెబ్బలు పడతాయి రో దెబ్బలు పడతాయి రో అనే పాటలాగా ఎవరైనా సరే, అధికారులైనా సరే, అధికారుల మీద అయినా సరే, అటు తర్వాత తప్పు చేయని వాళ్ళ మీద దాడులకు దిగితే మీకు కూడా దెబ్బలు పడతాయిరో దెబ్బలు పడతాయిరో, పోలీసులతో లాఠీ చార్జీ దెబ్బలు పడతాయిరో అన్న విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్తూ ఉన్నట్లు ఉంది. ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ పరిస్థితి, మీడియా సమావేశం, అటు తర్వాత ఎంపీడీఓపై దాడి చేసిన వ్యక్తి పోలీసులను కొట్టుకుంటూ పోతున్న తీరు చూడండి ఈ వీడియోలో ఇలా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిన్న శ్రీ సి జవహర్ బాబు గారి మీద ఎంపీడీఓ ఛాంబర్ గాలివీడు మండలం ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం 1 గంటకి దాడి చేశారు. దాడి చేసిన వ్యక్తి గతంలో ఈయన లాయరు, గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి, లా తెలిసిన వ్యక్తి. వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ ఆఫీస్లో ఆవిడకి వరకే పర్మిషన్ ఉంది. సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ మన జవహర్ బాబు గారు అని చెప్పారు. అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికి ఇస్తారు కానీ వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయనతో పాటు దాదాపు 11 మంది 15 మంది దాకా అనుచరులు వచ్చి ఆయన మీద దాడి చేశారు. ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక 7 గంటలకు తెలిసింది. 7 గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే అందరూ నన్ను అడిగింది, నేను ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కఠినంగా అంటే నేను చెప్పాను, ఇది దాదాపు 640 పైచిలుకు మండలాలు మనే ఎంపీడీఓ అంటే ఇది నథింగ్ బట్ ఆయన మండలికి ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి. అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్, దానికి డెవలప్మెంటల్ ఆఫీసర్ ఆయన. అలాంటి వ్యక్తి మీద రూమ్ని అరిస్తే లాభం లేదు.